రైతు తన చేన్లో పండించినటువంటి కూరగాయలని తీసుకొచ్చి మార్కెట్లో కూర్చొని ఎంత కమ్ముతావు కిలో టమాటానంటే పదిహేను రూపాయలంటే పది రూపాయలకి ఇస్తావా లేదా అని అంటారు. ఇక్కడనేమో రెండు వందల రూపాయల టిఫిన్ చేస్తే రెండు వందల రూపాయల టిఫిన్ కు బిల్లు కట్టి వంద రెండు వందల రూపాయలు టిప్పియడానికి మనసొప్పుతుంది. కానీ అక్కడ పదిహేను రూపాయల కిలో టమాటాలు అమ్మితే పదికిస్తే తీసుకుంటా లేకుంటే లేదనే విధంగా ఆ రకమైనటువంటి అవమానాలు రైతు భరిస్తున్నాడు అధ్యక్ష. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అధ్యక్ష, కళ్ళకు నీళ్ళు వస్తాయి అధ్యక్ష.
రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవుడికెందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం. కళ్ళకద్దుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు బాపరు. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బతుకు, చివరకు చేరుతుంది ఏ చితికో.